చూస్తున్నారు కదండి, ఆకుకూరలు ఎంత శుభ్రంగా, ఎంత డైరెక్ట్గా ఈ పల్లీల్ని బెల్లం పాకంలో వేసిన తర్వాత వెంటనే తీసి.
చూస్తున్నారు కదండి, పచ్చగా. ఇక మనం నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే
నెక్స్ట్ వీడియో నేను తీస్తాను, నువ్వు వెళ్ళు రెస్ట్ తీసుకో, సరేనా? ఛానల్ కోసం ఇప్పటికే చాలా చాలా కష్టపడ్డావు, అంతో ఇంతో నేను కూడా కష్టపడతాను. మీరు ఎన్ని వీడియోస్ పెట్టినా చూడరండి, అదే మా బాధ. ఓకే.
హలో అండి, అందరికీ నమస్తే, welcome back to my channel. ఇవాళ మన వీడియో వచ్చేసి హెల్త్ is wealth. అవునండి బాబు, పెద్దవాళ్ళు ఏ ముహూర్తాన్ని అన్నారో కానీ ఆరోగ్యమే మహాభాగ్యంలాగా మారిపోయింది ఈ కాలం. డబ్బులున్నా లేకున్నా 100 ఏళ్ళు బతికేయచ్చు, కానీ ఆరోగ్యం సరిగా లేకుంటే మాత్రం 10 రోజులకి ఫట్టమంటాం అనమాట. ఈ మధ్య కాలంలో నాకు అలాగే ఆరోగ్యం కొంచెం నలతగా ఉండి డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళానండి. డాక్టర్ గారు అన్నారు, రోజువారీ నీ ఆహారంలో ఆకుకూరలు ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోమ్మా అని చెప్పారనమాట. సో ఆ టైం పీరియడ్లోనే నేను ఇన్స్టాగ్రామ్లో అలాగే యూట్యూబ్లో అక్కడ ఇక్కడ కొన్ని వీడియోస్ చూస్తూ ఉన్నాను అనమాట, ఈ డైట్కి సంబంధించిన వీడియోస్. ఆ టైంలోనే నాకు ఈ మహా అద్భుతమైన వీడియో అయితే ఒకటి దొరికిందండి. మీరు కూడా ఒకసారి చూసేయండి. చూస్తున్నారు కదండి, ఆకుకూరలు ఎంత శుభ్రంగా, ఎంత పచ్చగా, ఎంత ఆరోగ్యవంతంగా కనిపిస్తున్నాయో. ఇలాంటి ఆకుకూరలు, మరీ ముఖ్యంగా ఈ మంచి నీళ్ళతో శుద్ధి చేయబడిన ఈ ఆకుకూరలు తింటే మాత్రం 100 ఏళ్ళు ఏంటండి బాబు, 100 రోజులకే ఊసి పటాక అనడం మాత్రం ఖాయం అనమాట. మామూలుగా నేను కూడా ఏ రోడ్డు పక్కన బండి మీద ఆకుకూరలు కొనుక్కునే మనిషినేనండి. కానీ ఈ దారుణం చూసిన తర్వాత అసలు నిజంగా ఆకుకూరలు ఆరోగ్యానికి మంచిదేనా అన్న డౌట్ వచ్చేసిందండి. అందరూ ఇలాగే ఉంటారని మాత్రం చెప్పను, కానీ మీరు గనక ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, ఏవి తెచ్చుకున్నా కానీ కనీసంలో కనీసం ఒక 3 సార్లైనా ఆ ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, వాటి మీద ఇంత ఉప్పేసి ఒక 3-4 సార్లు శుభ్రం చేసుకొని చక్కగా వండుకొని తిన్నారంటే మాత్రం మనకి మన ఆరోగ్యానికి చాలా మంచిదనేది చెప్తున్నాను. ఇక మన రెండో వీడియో విషయానికి వెళ్ళిపోతే బుడ్డల గట్టం అండి. అదేనండి, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. వేరుశనగ ముద్ద అని, పల్లీ గట్టం అని, పల్లి చిక్కీ అని, ఇలా రకరకాల పేర్లు అనమాట. మన చిన్నతనంలో అమ్మా నాన్న ఒక రూపాయి ఇస్తే దగ్గర ఉన్న కొట్లోకి వెళ్ళిపోయి ఒక పల్లి చిక్కీ తీసుకొని, లేదంటే ఒక సొంగల ప్యాకెట్ తీసుకొని చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ స్కూల్కి వెళ్ళిపోయే వాళ్ళం కదండి. ఆ కాలంలో ఈ బుడ్డల గట్టాన్ని ఎలా తయారు చేసేవాళ్ళు మనకైతే తెలియదు, కానీ ఈ మధ్య కాలంలో మాత్రం ఇలా తయారు చేస్తున్నారు. ఒకసారి చూసేయండి. మనం కూడా మన పిల్లలకి బుడ్డలు బెల్లం రెండు ఆరోగ్యానికి చాలా మంచిదని, అందులో తక్కువ కాస్ట్కి వస్తుంది, ఈజీగా దొరుకుతుందని ఈ బుడ్డల గట్టాన్ని అయితే కొనిస్తూ ఉంటాం అన్నమాట. ఈ బుడ్డల గట్టాన్ని ఎలా తయారు చేస్తున్నారో ఒకసారి మీరు కూడా గమనిస్తున్నారు కదండి. డైరెక్ట్గా ఈ పల్లీల్ని బెల్లం పాకంలో వేసిన తర్వాత వెంటనే తీసి చాలా పరిశుభ్రంగా ఉన్న నేల మీద డైరెక్ట్ బండల మీద పరిచేసి, దాని కింద ఎలాంటి షీట్ కానీ, లేదంటే ఎలాంటి టేబులో, లేదంటే కిచెన్ కౌంటరో ఏమీ లేదండి. డైరెక్ట్గా బండల మీద దాన్ని పరిచేసి దానికి మంచి షేప్ రావడానికి ఏదో మెటల్ది రింగ్ లాంటిది తీసుకొని, వాళ్ళ చేతులకి కనీసం ఒక గ్లౌజ్ లేదు, అలాగే కాళ్ళు కూడా గమనించారండి, ఆ బుడ్డల గట్టాల పక్కనే పాకం పక్కనే కాళ్ళు పెట్టుకొని ఎంచక్క చేతులతో షేప్ని తయారు చేసేసి పక్కకి ఫ్లో చేసేస్తున్నారు అనమాట. ఏదో ఫుట్బాల్నో క్రికెట్ బాల్నో పక్కకి తన్నేసినట్టు. సో చూస్తున్నారు కదండి, ఈ పల్లి గట్టము ఇంకొంచెం రుచికరంగా మారడానికి దుమ్ము ధూళితో నిండిన ఆ బండల మీద డైరెక్ట్గా వేసేసి చక్కగా దాన్ని ఎండడానికి ఒక రోజు మొత్తం అలా పక్కకి దోసేస్తున్నారు అనమాట. ఇదైతే డ్రై అవ్వడానికి కనీసం ఒక రోజు పడుతుంది కదండి. ఆ రోజు మొత్తం ఆ గదికి అలాగే తాళం వేసుకొని వెళ్ళిపోతారు. ఈ బుడ్డల గట్టాల పైన ఏ బల్లి బారాడిందో తెలీదు, ఏ బొద్దింకలు అల్లాడాయో తెలీదు. పక్క రోజు వచ్చి అదే మనకి షాప్స్లోకి అలాగే మన దగ్గరలో ఉన్న కొట్టుల్లోకి పంపిస్తూ ఉంటారు. మనమేమో మన పిల్లలకి మనకి చాలా బలం, చాలా రక్తవృద్ధి జరుగుతుందనేసి కొనుక్కొని తింటూ ఉంటామండి. సో ఇదండి ప్రస్తుత కాలంలో ఈ పల్లి గట్టాన్ని తయారు చేసే విధానం అన్నమాట. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే, కుదిరితే స్వతహాగా మీరే మీ చేతులతో చేసుకొని తినండి. లేదు అంటే ఈ మధ్య కాలంలో ఫుడ్ సేఫ్టీ కార్పొరేషన్ వాళ్ళు కొన్ని ప్యాకెట్స్ అప్రూవ్ అయితే చేశారండి. ఆ ప్యాకెట్స్లో దొరికే పల్లీ చక్లీలు తీసుకొని అయితే తినండి. ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఎక్కువైనా పర్లేదు, కానీ ఆరోగ్యం ముఖ్యం కాబట్టి అలాంటి ప్యాకెట్స్లో వచ్చేవి మాత్రమే కొనుక్కొని తినండి. ఇకపోతే మన మూడో వీడియో, మనందరికీ సాయంత్రం 5:30 6 అయితే చాలండి, బయటకు వెళ్ళి సరదాగా ఏ పానీపూరియో ఏ చాటో తినాలనిపిస్తుంది కదండి. అయితే ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మీరైతే మీ ఒపీనియన్ మార్చుకుంటారని అయితే అనిపిస్తుందండి. నేను అలాగే మార్చుకున్నానండి. రోజు సాయంత్రం అవ్వగానే నాకైతే బయటకు వెళ్ళి చాట్ తిందామా, పానీపూరి తిందామా, ఇంకేమన్నా తిందామా అనే ఆలోచన వస్తూ ఉంటుందన్నమాట. ఈ వీడియో చూసిన తర్వాత అయ్య బాబోయ్, ఈ పానీపూరీలకి చాట్లకి పెద్ద నమస్కారం రా బాబు, ఇంట్లో కూర్చొని ఏ పండో ఫలమో తింటే ఆరోగ్యంగా ఉంటాం అని అయితే అనిపించిందండి. ఎవరో బహుశా అంకుల్జీ అంకుల్జీ స్వతహాగా మీ చేతుల మీద ఒక మంచి చాట్ తయారు చేసి ఇవ్వండి అని అడిగారు అనుకుంటానండి. అందుకే పాపం ఈ వీడియోలో ఉన్న అంకులు ఆయన చేత్తోనే కారం, ఆయన చేత్తోనే మసాలాలు అన్నీ వేసి అదే చేతిని అదే చాట్లోనే కడిగేసుకొని మరీ ఇస్తున్నాడు అనమాట. ఇది ఎంత అద్భుతమైన రుచిగా ఉంటుందో మనం ఆల్రెడీ గెస్ చేసేసే ఉంటారు కదండి మీరు కూడా. సో ఇలాంటివి కనుక మీ కళ్ళ ముందు ఒకవేళ మీకు తారసపడినట్లయితే, మీకు కనిపించినట్లయితే వెంటనే మీరు కూడా నిలదీయండి. ఇలా వీడియోస్ తీసి పోస్ట్ చేసి అవేర్నెస్ తేవాలి అనుకునే దానికంటే కూడా వెంటనే రైట్ అవే ఇలాంటి వాళ్ళని ప్రశ్నించడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక మనం నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే,
అయ్యయ్య లక్ష్మి, కొంచెం వాటర్ తాగు. ఇప్పటికే చాలా కష్టపడ్డావు. నెక్స్ట్ వీడియో నేను తీస్తాను, నువ్వు వెళ్ళు రెస్ట్ తీసుకో, సరేనా? ఛానల్ కోసం ఇప్పటికే చాలా చాలా కష్టపడ్డావు, అంతో ఇంత నేను కూడా కష్టపడతాను, సరేనా? నెక్స్ట్ వీడియో నేను తీసుకుంటాను, నువ్వు వెళ్ళు. చూసారు కదండి, మా వాడ చాలా కష్టపడుతుంది. ఆయన వ్యూస్ మాత్రం ఆరాకొర కొద్దిగా వస్తున్నాయి అనమాట. సో అది ఓకే ఫైన్, అది వేరే విషయం. అది ఎందుకు కానీ మీరు ఎన్ని వీడియోస్ పెట్టినా చూడరండి, అదే మా బాధ.
ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, అది పెళ్లి ఫంక్షన్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, నాన్ వెజ్ కాకుండా వెజిటేరియన్ ఫంక్షన్స్లో ఏదన్నా ఫుడ్ పెట్టినప్పుడు ఒక్క ఐటమ్ మాత్రం చాలా కామన్గా ఉంటుంది. అదేంటి? పాపడ్, అప్పడం. సో ఈ అప్పడం అనేది చాలా స్పెషాలిటీ అనమాట. ఏ పరమాన్నం వండినా మనకి అప్పడాలు అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఈ అప్పడాలు ఎలా తయారు చేస్తారు, ఇవి తయారు చేసిన తర్వాత షాప్కి ఎలా వస్తాయి, మనం అక్కడ నుండి మనం కొనుక్కొని మనం వండుకొని తింటాం. బట్ ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీరు పాపడ్స్ని తినడం మానేసే ఛాన్స్ ఉందన్నమాట. సో ముందే చెప్తున్నా, ఒకసారి ఈ వీడియో చూడండి, వీళ్ళు ఎంత అద్భుతంగా తయారు చేస్తున్నారో. సారీ, ఇక్కడ కాదు, ఒకసారి ఇక్కడ చూడండి, ఈ అప్పడాలని ఎంత అద్భుతంగా తయారు చేస్తున్నారో. ఈ ముసలావిడ చూసారా, బామ్మ, ఆ షేప్స్ రావడం కోసం మాకు గిన్నె తీసుకొని ఆ దానిపైన ప్రెస్ చేసి కాళ్ళతో ప్రెస్ చేస్తుంది. కనీసం చేత్తో కావచ్చు, లేకుంటే ఏదైనా చిన్న ఇట్లా బలం పెట్టి ఏదైనా నొక్కినా పర్వాలేదండి, డైరెక్ట్గా ఆ ముసలావిడ కాళ్ళతో తొక్కి తొక్కి పెట్టింది. పైగా అక్కడ చుట్టుపక్కల చూస్తున్నారా, ఇంకొక పాప కూడా సేమ్ అదే విధంగా ఆ గిన్నె తీసుకొని దాని మీద పెట్టి కాళ్ళతో తొక్కి షేప్స్ని తయారు చేస్తుంది. సో ఒకసారి అక్కడ గమనించారా మీరు, ఇసుక అంతా ఉంది. ఆ ఇసుక అంతా తొక్కి వచ్చి అలా లైట్గా దులిపేసుకొని దాన్ని తొక్కి షేప్స్ తయారు చేసి ఎండబెట్టి మనకు ప్యాకెట్స్లో ప్యాక్ చేసి షాప్స్కి అయితే పంపిస్తున్నారు. వాళ్ళ కాళ్ళ ద్వారా అతుక్కున్న దుమ్ము ఆ అప్పడం మీద ఉంటుంది. ఆ అప్పడం మీద ఉన్న దుమ్ము ఏగిన తర్వాత కూడా అలాగే ఉంటుంది, అదే మీ నోట్లోకి వెళ్తుంది. సో ఇవన్నీ చూసిన తర్వాత నాకేమనిపిస్తుంది అంటే కొంచెం బ్రాండెడ్కి వెళ్తే బెటర్ ఏమో అనిపించింది అనమాట. ప్రియా పాపడ్స్ కావచ్చు, ఎంటీఆర్ పాపడ్స్ కావచ్చు, చాలానే ఉన్నాయన్నమాట. సో నా వరకైతే నేను కొంచెం బ్రాండెడ్ అప్పడాలే ప్రిఫర్ చేస్తే బెటర్ అని నాకు అనిపిస్తుంది అనమాట. సో అది ఫ్రెండ్స్, ఫైనల్గా మావిడ చెప్పేది నేను చెప్పేది ఒకటే, హెల్త్ is wealth. మన హెల్త్ బాగుంటేనే మనం నిండు నూరేళ్ళు బతకగలం. డబ్బు ఎంతున్నా మనకు అది హెల్ప్ చేయదు, హెల్తే మనకు హెల్ప్ చేస్తుంది. సో ఏది తీసుకున్నా ఏం చేసినా హెల్తీగా ఉండండి, హెల్తీగా తినండి, హెల్తీగా బతకండి. Thank you so much for watching.